Breaking news చూస్తున్నాం. టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. సంధ్య థియేటర్లో తొక్కిసలాట ఘటనలో ఆయనను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. అల్లు అర్జున్ ను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్నారు. పుష్ప టూ ప్రీమియర్స్ సందర్భంగా సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ కేసులోనే అర్జున్ ను అరెస్టు చేశారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద పుష్ప టూ సినిమా విడుదల రోజు తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ ను అరెస్టు చేయడం సంచలనంగా మారింది. టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆయన నివాసం వద్దకు చేరుకొని పోలీస్ స్టేషన్ కు రావాలని అడిగారు. వారికి సహకరించిన అర్జున్ వారితో పాటు వెళ్లారు. ఆయన వెంట అల్లు అరవింద్ కూడా వెళ్లాలని చూడగా పోలీసులు వద్దని సూచించారు. ఈ క్రమంలోనే ఆందోళనలో ఉన్న తన భార్య స్నేహారెడ్డికి అర్జున్ ధైర్యం చెప్పి వెళ్లిపోయారు.
లేదు, వెహికల్ తప్పలేదు కాదు, ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక టూ మినిట్స్ ఇవ్వాలంటే చేశారు చూసారా? అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
సార్ ముందు కూర్చోండి.
సార్ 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 ఉండండి సార్. సార్ ముందు సార్ Sir sir sir.
ఇక్కడ రండి. ఆగా అన్నా.
వాళ్ళు కనపడితే కదా
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్నా.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చి ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
గుడ్ అయినా బ్యాడ్.
వాడిని వాడిని కూడా తీ.
Sir sir sir.
Sir sir.